హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. నేను మీ సీత. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మనమందరం కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మన వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. ఈరోజు వ్లాగ్ అయితే సాయిబాబా పారాయణం 7 రోజులు పూర్తయిపోయిన తర్వాత ఆ తర్వాత రోజు అంటే బుధవారంతో 7 రోజులు పూర్తయిపోయాయి. ఆ తర్వాత వచ్చే గురువారం కూడా సాయిబాబా సమాధి అనంతరం చేసిన మహిమలని ఇంకొన్ని పేజీస్ ఉంటాయండి. నార్మల్గా ప్రతిరోజు చేసుకున్నట్టే పూజ చేసుకుని ఈరోజు ఏదో ఒక నైవేద్యాన్ని పెట్టుకుని చదవలసిన పారాయణం చదువుకుని సాయిబాబా పారాయణాన్ని ముగించుకోవాలండి. సాయంత్రం మళ్ళీ దీపారాధన చేసుకుని నేను మా వీధిలో ఉన్న పిల్లలకి భోజనం పెట్టుకున్నాను. సాయిబాబా పారాయణం చేసిన తర్వాత ఒక ఇద్దరికైనా భోజనం పెట్టుకోవాలండి ఖచ్చితంగాను. ఇంకా చిన్నపిల్లలకైతే ఇంకా మంచిది. మా పిల్లలు చిన్నోళ్ళే కదా, వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు కదా, ఇంకా పిల్లలకి పెట్టుకుంటే వాళ్ళు ఆనందపడతా తింటారు, అంతకు మించి ఏం కావాలి అనేసి నేను మా వీధిలో ఉన్న పిల్లలకి భోజనం అయితే పెడదామనేసి అనుకుంటున్నాను. ఇంక ఈరోజు పారాయణం అయితే ముగిసిందండి. మొన్న గురువారం రోజుతో పారాయణం అయ్యింది. నేను సాయిబాబా పారాయణం చేయడమే కొంత విచిత్రంగా జరిగిపోయిందండి. అంటే చెయ్యాలి అనేసి ఎన్నో సంవత్సరాలుగా అనుకుంటున్నాను, కానీ చేయడం అయితే పూర్తవ్వట్లేదు. అనుకోకుండా ముందు రోజే పారాయణం చేద్దాము, చేసేస్తే బాగుంటుంది కదా, మాఘమాసం కదా అనేసి అనుకోవడము, సాయిబాబా పారాయణం ముగించడము జరిగిందండి. ఇదే చాలా సంతోషకరమైన విషయం నాకైతేని. ఇంకా అంతకంటే సంతోషం ఏంటంటేనండి, సాయిబాబా పారాయణం గురువారంతో పూర్తయిందా, శుక్రవారం మధ్యలో ఉండి శనివారం భద్రాచలం అయితే వెళ్ళానండి. అసలు ఇది నిజమేనా, నేనేనా వెళ్ళింది అనేసి ఎంత విచిత్రం అవుతుందంటే, సాయిబాబా పారాయణం చేసుకుని భద్రాచలం వెళ్ళొద్దాము అనేసి మనం ముందు నుంచి అనుకున్నా కానీ అసలు వెళ్ళలేము. కానీ నేను అస్సలు అనుకోలేదండి. అసలు సాయిబాబా పారాయణం చేశాము, సాయిబాబా గుడికి వెళ్ళొద్దాం అనేసి అనుకుంటున్నాను, కానీ భద్రాచలం వరకు వెళ్ళొస్తాను అనేసి అయితే అస్సలు అనుకోలేదు. ఇంకా నా అంత అదృష్టవంతురాలు ఎవరు ఉండరేమో అనేసి అనిపించిందండి నాకైతేని. ఎందుకంటే గురువారంతో పారాయణం చేయడం పూర్తయింది, మధ్యలో శుక్రవారం ఉండి శనివారమే భద్రాచలం అయితే వెళ్ళొచ్చామండి. శనివారం ఆదివారం ఉండి ఈరోజు సోమవారం కదా. ఈ వీడియో పెట్టే ముందుగానే మేము భద్రాచలం నుంచి అయితే వచ్చాను. ఇంకా అందుకే నా గొంతు కూడా అసలు బాగాలేదు. ఈ మధ్యన నిన్న పెట్టవలసిన వీడియో కూడా అందుకే రాలేదండి. నిన్న భద్రాచలం పక్కన పర్ణశాల, ఇంకా సీతమ్మ వారు చీర ఆరేసుకుంటారు కదా, నారచీర, అక్కడికి భద్రాచలం పక్కనే పర్ణశాలకి వెళ్ళేటప్పుడు ఒక 20 కిలోమీటర్స్లో చిన్న అరుణాచలం అని ఉందండి. అసలు ఈ ప్లేస్, ఈ టెంపుల్ అసలు ఎంత బాగుందంటే, అక్కడ అరుణాచలంలో ఏమేమి ఉంటాయో ఇంకా సేమ్ అలానే ఉంది ఇక్కడ. చిన్న అరుణాచలం అనేసి అంటారంట. ఇంకా అక్కడికి మొత్తం చాలా గుళ్ళు అయితే దర్శించుకుని ఈ రోజు అయితే ఇంటికి చేరామండి. అందుకే నిన్న పెట్టవలసిన వీడియో అయితే నేను పెట్టలేదు, ఈరోజు పెడుతున్నానండి. ఇంకా గొంతు కూడా బాగా పాడైంది, అన్నీ తిరిగి వచ్చాం కదా. చాలా బాగా జరిగిందండి. ఒక 11 మంది వరకు వెళ్ళాము, అందరం కలిసి వెళ్ళొచ్చాము. చాలా బాగా జరిగింది అసలు దర్శనం అయితేనే. ఎప్పుడు ఒక దర్శనమే చేసుకుంటాం కదా, ఈసారి మేము రాముల వారిని 2 సార్లు దర్శించుకున్నాము. నిన్న మాఘమాసం, అందులోనూ ఆదివారం కదండి, ఎంతమంది జనం ఉన్నారో, చాలా టైం పట్టేసింది దర్శనం అయ్యేసరికి. ఇంక తర్వాత మళ్ళీ సాయంత్రం పూట చాలా ఫ్రీగా ఉంటుంది, మనస్ఫూర్తిగా మళ్ళీ దర్శనం చేసుకుందాము అనేసి రెండోసారి మళ్ళీ రాముల వారిని దర్శించుకున్నాము. నేను లాంగ్ వీడియో అయితే అసలు తీయలేదండి, ఎందుకంటే ఎక్కడైనా ఫోన్స్ ఎలా ఉండదు కదా, బయటే ఫోన్ తీసేసుకునేవారు చెక్ చేసి, ఇంకా అందుకని తీయడానికి పెద్ద వీలవ్వలేదు. తీసిందల్లా ఏదన్నా ఉంటే కనుక షార్ట్ వీడియోస్లో పెడతాను. అందుకనే జరిగిన విశేషాలన్నీ కూడా ఈ వీడియోలో చెప్పేస్తున్నాను. అసలు ఊహించకుండా బాబా పారాయణం చేశాను. అంతకంటే ఊహించకుండా భద్రాచలం వెళ్ళి శ్రీరాముని గుడి దగ్గరికి వెళ్ళి వచ్చేటప్పుడు మధ్య ఆంజనేయ స్వామి గుడికి కూడా ఆంజనేయ స్వామిని కూడా దర్శించుకుని ఈరోజు ఇంటికైతే చేరాను. ఇంకా అదండి జరిగిందంతా కూడాను. ఇంక ఇప్పుడు ఏంటంటే బాబా పారాయణం చివరి రోజున పూజ అయిపోయింది కదా. పూజ అయిపోయిన తర్వాత నేను వంట అయితే స్టార్ట్ చేశాను. అక్కడ పప్పు ఆనపకాయ వండుతున్నాను. పప్పుని విజిల్స్ వేద్దామనేసి కుక్కర్లో పెట్టేశాను. ఇంకొక ఆనపకాయ బద్దుంటే పచ్చడి చేద్దాము అంటే సాయంత్రం పిల్లలకి భోజనం అన్నాను కదా, అందుకని ఆనపకాయ పచ్చడి చేద్దామనేసి కట్ చేసుకున్న ఆనపకాయ ముక్కలు, అందులోనే కట్ చేసుకున్న టమాటాలు 2, కొంచెం పసుపు నూనె వేసి ఆనపకాయ ముక్కల్ని మెత్తగా మగ్గించేసుకుని పచ్చడి మిక్సీ పట్టేసుకుంటే చాలా బాగుంటుందండి. ముందే నేను కొన్ని వేరుశెనగ గుళ్ళు కూడా వేపాను కదా, వేరుశెనగ గుళ్ళు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఇంకా ఆనపకాయ ముక్కలు, అంతే. పచ్చడి మాత్రం చాలా బాగుంటుంది. ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత ఇప్పుడు మధ్యాహ్నం 12 ఆ టైం కల్లా వంట స్టార్ట్ చేశాను. ఆనపకాయ పప్పుచారు కాస్తున్నానండి. పప్పుల్ని శుభ్రంగా కడిగేసి అందులో పచ్చిమిరపకాయలు, పసుపు, ఇంకా పెద్ద పెద్దగా కట్ చేసుకున్న ఆనపకాయ ముక్కలు కూడా వేసేసి విజిల్ వేయించేసాను. ఇప్పుడు ఆ ఆనపకాయ ముక్కల్ని సగం ముక్కల్ని పక్కకు తీసేసుకుని సగం ముక్కల్ని అలా పప్పులోనే ఉంచేసి సాల్ట్ వేసి పప్పుని మెత్తగా మెదిపేసి అప్పుడు చింతపండు రసం వేసేసుకుని ఈ ఉల్లిపాయలు ఆనపకాయ ముక్కల్ని పైన వేసుకుని మరిగించుకుని తాలింపు పెట్టుకుంటే ఆనపకాయ పప్పుచారు చాలా బాగుంటుంది. సగం ఆనపకాయనేమో పప్పులో వేసేసి పప్పుచారు కాసేస్తున్నాను, సగం ఆనపకాయనేమో పచ్చడి చేస్తున్నాను. నేను వంట చేసేసరికి మధ్యాహ్నం 1 గంట అవుతుందండి. ఇంకా సరే కదా అనేసి పప్పుచారుని కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే కాసేసి ముందుగా కొంచెం తీసి పక్కన పెట్టేస్తున్నాను. సాయంత్రం పిల్లలకి భోజనం అని చెప్పాను కదా, ఇంకా మళ్ళీ సాయంత్రం మళ్ళీ కాయడం ఎందుకులే అనేసి ఇప్పుడు ఎలానో చాలా టైం అవుతుంది కదా అనేసి కాసిన పప్పుచారులో ముందుగా పక్కకు తీసేసాను. ఇంకా పప్పుచారు, ఆ తర్వాత ఏమో ఈరోజు పిల్లలకి భోజనం పెట్టడానికి ఆనపకాయ పచ్చడి, ఆనపకాయ పప్పుచారు, ఇంకా చిక్కుడుకాయ టమాటా కూర, దబ్బకాయ పులిహోర, స్వీటు ఇంకా పెరుగు ఇలా అయితే భోజనం పెట్టాము. చేసిన వంటలన్నీ చూపిస్తాను. పొద్దున పూజ చేసుకున్నాను. ఇంకొక వైపు అలా వీడియో తీసుకుంటాను, వంటలన్నీ చేసేస్తున్నాను. పప్పుచారుని మెత్తగా మెదిపేసి అందులో చింతపండు రసం వేసేసి కొంచెం కరివేపాకు, ఇదిగోండి ఆనపకాయ ముక్కలు, ఇంకా ఉల్లిపాయలు, ఈ రెండింటిని కూడా వేసేసుకుని కొంచెం సాల్ట్ వేసుకుని మరిగించుకుని తాలింపు పెట్టేసుకుంటే పప్పుచారు రెడీ అయిపోతుంది. ఇంకా సాయంత్రం పిల్లలకి భోజనం పెట్టాలి కదా అనేసి రెండు కవర్ అయ్యేలాగా ఒకవైపు వీడియో తీసుకోవాలి, ఒకవైపు వంటలు చేయాలి, ఒకవైపు ఇంట్లో పని, అసలు గజిబిజిగా ఉంది ఈరోజైతేనే. కానీ కాసేపు కూడా రెస్ట్ తీసుకోకుండా ఇలా వంట అయితే చేసేసాను. పప్పుచారు తాలింపు పెట్టేసి ఇంకా కొంచెం పప్పుచారుని ముందుగా పక్కకు తీసేసాను సాయంత్రానికి. ఇంకా మేము కూడా భోజనం చేసేసి ఇంకా ఆ రోజు ఏదో షార్ట్ వీడియో అనుకుంటా ఇప్పటి వరకు ఎడిటింగ్ చేసి షార్ట్ వీడియో పెట్టేశాను. ఇంకా తర్వాత మళ్ళీ పడుకున్నానంటే మళ్ళీ బద్ధకం వచ్చేస్తుంది, సాయంత్రం పని చేయలేను అనేసి కాసేపు నేను ఇక్కడ రామకోటి రాసుకుంటున్నాను. శ్రీరామ అనేసి రామకోటి రాసుకుంటున్నానండి. అసలు అలా రామకోటి రాసుకోవడం, సాయిబాబా పారాయణం చేయడం, భద్రాచలం వెళ్ళి రావడం ఇప్పుడు కూడా నాకు అసలు కళా నిజమా అన్నట్టే ఉందండి. ఎప్పుడో చిన్నపిల్లనప్పుడు మా చిన్నోడు అంత ఉంటానేమో అప్పుడు వెళ్ళాను భద్రాచలం. మా పిన్ని బాబాయ్ వాళ్ళు యాత్రకు వెళ్తుంటే ఒక 10 రోజుల పాటు వాళ్ళు యాత్రకు వెళ్ళారు. అప్పుడు ఆ బస్సులో వాళ్ళతో పాటు నన్ను కూడా తీసుకెళ్ళారు. అప్పుడు చూశాను, చిన్నప్పుడు చూశాను. అక్కడ జరిగినవన్నీ కూడా నాకు అలా కొంచెం కొంచెంగా గుర్తుంటాయి. అంటే పర్ణశాల ఎలా ఉంటుంది అదంతాను. ఇలా పెద్దగా అయిన తర్వాత అయితే ఎప్పుడు వెళ్ళలేదు. మా మావయ్య అయితే ఈ శ్రీరామనవమికి కళ్యాణం జరుగుతుంది కదా, అప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కలిపి వాళ్ళే వెళ్ళి వచ్చేస్తారు తప్ప ఫ్యామిలీ అంతా భద్రాచలం వెళ్ళలేదు. ఇంకా నేనైతే భద్రాచలం వెళ్ళి 2 సార్లు శ్రీరాములు వారిని దర్శించుకుని వచ్చానండి. ఇంకెంత ఆనందపడిపోయానో ఆ రోజంతాను. వీడియోని చూస్తున్న వాళ్ళందరూ ఇప్పటి వరకు 7 నిమిషాల వీడియో అయితే అయిందండి. 7 నిమిషాల పాటు చూసారంటే నచ్చిందనే కదా, మర్చిపోకుండా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు ఎలానో మర్చిపోతారు, నేనన్నా గుర్తు చేసినట్టు ఉంటుంది కదా అని చెప్తున్నాను. అందరూ ఒక చిన్న లైక్ ఇచ్చారంటే నాకు కూడా నెక్స్ట్ వీడియోకి కాస్త మోటివేషన్గా ఉంటుంది, ఇంకా చేయాలి మంచిగా చేయాలి అన్న ఇంట్రెస్ట్ అయితే వస్తుంది. మర్చిపోకుండా అంటే వీడియో చూస్తున్నారండి, చాలామంది చూస్తున్నారు, కానీ ఏంటో లైక్ ఇవ్వడం మర్చిపోతారో ఏంటో అర్థం కాదు, కానీ లైకులు తక్కువ వస్తాయి. ఎక్కువ లైక్స్లు వచ్చినాయి అంటే వీడియోకి ఎక్కువ రీచ్ ఉంటుందండి, అంతకంటే ఉపయోగం ఏమీ ఉండదు. ఇంక అందుకని అంటే వీడియో ఎక్కువ మంది వరకు వెళ్ళాలి అంటే, ఎక్కువ వ్యూస్ రావాలి అంటే ఖచ్చితంగా మీరు లైక్ చేయాలి. అందరూ మర్చిపోకుండా ఒక చిన్న లైక్ చేయండి. ఇంకా తర్వాత ఏంటి, రామకోటి రాసేసి నేను ఇంకా ఇంటి లోపల నుంచి శుభ్రంగా తుడుచుకుంటూ వచ్చేస్తున్నాను. ఇంకా ఇల్లు బయట అంతా తుడిచేసి కలాపు చిమ్మి ముగ్గు అయితే పెట్టేసుకుంటాను. ఎందుకంటే మళ్ళీ వంట చేయాలి, పిల్లలు వచ్చేస్తారు, మళ్ళీ సాయంత్రం పూజ చేసుకోవాలి, ఇంకెన్నో పనులు కదా. ఇంకా తాతయ్యని చిక్కుడుకాయలు కోయమంటే మనకి చిక్కుడుకాయలు ఉన్నాయి కదా ఇంట్లో, ఆ నాటు చిక్కుడుకాయలు అయితే కోసిచ్చారు. ఇంకా అమ్మమ్మ ఏం చేస్తుందంటే, నేనేమో బయట పని చేసుకుంటా ఉన్నానా, ఇక్కడ అమ్మమ్మ ఏమో పొయ్యి అంటించేసి అన్నం వండి పులిహోర కలిపింది. చింతపండు పులిహోర కాదండి, ఈరోజు దబ్బకాయ పులిహోర చేసింది.
పిల్లలందరికీ అన్నిటికంటే పులిహారే బాగా నచ్చేసింది. పులిహార ఇంకా కావాలి, ఇంకా వేయండి అనేసి పులిహారే తిన్నారు పిల్లలందరూ కూడాను. బాగా కుదిరింది పులిహార. ఒకసారి అనుకున్న అంత బాగా కుదరదు. దబ్బకాయలతో పులిహార చాలా బాగుంటుందండి. ఆ టేస్ట్ తెలిసిన వాళ్ళైతే దబ్బకాయ కనిపించిందంటే ఖచ్చితంగా పులిహోర కలిపేసుకుంటారు. అదొక రకమైన పులుపు వచ్చి నిమ్మకాయ పులిహోర చేసుకుంటాం కదా, అదొక రకంగా ఉంటుంది, ఇదొక రకంగా ఉంటుందండి. బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇంకా అమ్మమ్మ అయితే దబ్బకాయ పులిహోర కలిపేసి మళ్ళీ వైట్ రైస్ కావాలి కదా, కొంచెం అన్నం కూడా వండేసింది. ఇంకా నేనేమో ఇంటి చుట్టూరు శుభ్రంగా తుడుచుకుని కలాపు చిమ్మి ముగ్గు కూడా పెట్టేసుకుని లోపలికి వచ్చి ఇప్పుడు ఇందాక మధ్యాహ్నమే ఆనపకాయ ముక్కల్ని వేయించేసాను కదా, ఇప్పుడు అవి చల్లగా అయిపోయాయి. ముందుగా వేరుశనగ గుళ్ళు అందులో కొంచెం కల్లుప్పు వేసి మిక్సీ పట్టేసి ఆ తర్వాత ఆనపకాయలు టమాటా ముక్కలు కూడా వేసేసి కచ్చా పచ్చగా అంటే మిక్సీ పట్టి పట్టినట్టుగా పెట్టామంటే బాగుంటుంది. మరి మెత్తగా అయిపోయిందంటే మళ్ళీ చట్నీలాగా అయిపోతుంది. కచ్చా పచ్చగా మిక్సీ పట్టేసి తాలింపు అయితే పెట్టేస్తున్నాను. సాయంత్రం పిల్లలకి భోజనం కాబట్టి పప్పుచారు రెడీ అయిపోయింది. ఇంకా ఆనపకాయ పచ్చడి రెడీ అయిపోయింది. అమ్మమ్మ ఏమో పులిహోర కలిపేసి అన్నం వండేసింది. ఇంకా నా తాతయ్యనేమో స్వీట్లు తీసుకురమ్మన్నాను, కాజాలు తీసుకురావడానికి వెళ్ళారు. ఇంకా తాతయ్య ఏమో స్వీట్ తీసుకొచ్చేస్తారు. ఇంకా చేయవలసిందైతే చిక్కుడుకాయ టమాటా కూర వండాలి. ఇంకా అదొక్కటి వండేసానంటే అయిపోతుంది పని అంతా కూడాను. ఇంకా ఒక ఐడియా ప్రకారం అలా చేసుకుంటే వెళ్ళిపోతే పని అయిందండి. ఇంట్లో పని అందరం చేసుకునేదేనండి, కానీ నేనే చేసేస్తున్నాను అనేసి కాదు. కాకపోతే ఏంటంటే పని చేసుకోవడానికి ఎంత టైం అయితే పడుతుందో దాన్ని మళ్ళీ మనం వీడియో తీసుకోవాలి అంటే డబల్ టైం పడుతుందండి. దాని గురించే కొంచెం ఎక్కువ టైం పడుతుంది, బుర్ర కూడా బాగా పెట్టాలి. ఎక్కడ ఎలా తీసుకోవాలి ఏంటి అని ఆలోచించుకుంటూ ఉండాలి. ఒకవైపు పని చేసుకుంటూ ఉండాలి, ఇంకొక వైపు వీడియో షూట్ చేసుకుంటూ ఉండాలి. ఇంకా అన్ని తిప్పలు పడతా ఉంటాను. ఫైనల్గా స్నానం చేసి వచ్చేసి చిక్కుడుకాయ టమాటా కూర కూడా వండేసాను. సాయిబాబా పారాయణం అయిన తర్వాత పిల్లలకి భోజనం బాగా పెట్టావు, ఐడియా బాగుందనేసి అన్నారు చాలామంది. పెద్దవాళ్ళకి పెట్టుకోవచ్చు, కానీ పిల్లలే సంతోషంగా తింటారండి. అందరూ కలిసి వెళ్దామనేసి చెప్పుకుని వాళ్ళ ఇంటి దగ్గర భోజనం అంటారా, వాళ్ళ అమ్మ రమ్మంది అని చెప్పుకుని వెళ్తాం. ఇంకా ఏదైనా సంతోషంగా తింటారు పిల్లలైతేనే. ఇంక పిల్లలు పెట్టుకుంటే ఇంకా మంచిది కదండి. ఇంకా ఇదిగోండి ఇక్కడైతే స్వీట్లు, ఆ తర్వాత వైట్ రైసు, దబ్బకాయ పులిహోర, ఇదేమో పప్పుచారు. ఇంకా వేడిగా ఉంది, మధ్యాహ్నం కాసిందే కదా. ఇంకా మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కాయాలంటే చాలా టైం పట్టేస్తుంది కదా అని మధ్యాహ్నమే కాస్త పక్కకు తీసేసాను. ఇంకా తర్వాత ఇదేమో చిక్కుడుకాయ టమాటా కూర, ఇంకా ఆనపకాయ పచ్చడి నా ఫేవరెట్ అండి. ఆనపకాయ పచ్చడి అంటే ఎంత ఇష్టమో నాకు. ఇంట్లో ఆనపకాయ ఉన్నప్పుడు ఒకసారి పచ్చడి ట్రై చేయండి, ఎంత బాగుంటుందో. చట్నీ కూడా అంటే ఎక్కువగా ఆనపకాయలు ఉన్నప్పుడు ఇంట్లో మనం చట్నీకి కూడా మిక్సీ పట్టేసుకుని అలా కూడా తినచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా అలా అయితే వంటలు అయిపోయాయి. 7 అయ్యేసరికల్లా మళ్ళీ నేను దీపారాధన చేసుకుని హారతి ఇచ్చి పిల్లల్ని కూడా పూజ దగ్గరే కూర్చోబెట్టి హారతి ఇచ్చేసి ఆ తర్వాత అందరికీ భోజనం అయితే పెట్టేసుకున్నాము. ఈ వ్లాగ్ అంతా కూడా గురువారం రోజండి. గురువారంతో పూర్తయింది. అదే రోజు సాయంత్రం పిల్లలకి భోజనం కూడా పెట్టేసుకుంటే ఇక్కడతో సాయిబాబా పారాయణం అయితే కంప్లీట్ అయింది. శుక్రవారం ఉండి శనివారం అయితే భద్రాచలం వెళ్ళాము. శనివారం ఆదివారం ఉండి ఈ సోమవారం ఉదయాన్నే అంటే ఇందాకే వచ్చాము. ఇలా జరిగిపోయిందండి బాబా పారాయణం అయితేనే. ఇది వాళ్ళ వ్లాగ్ అండి. నచ్చితే అందరూ ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అసలు మర్చిపోకండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియో పక్కనే హైప్ ఉంటుందండి. వీడియోని హైప్ చేశారంటే ఆ పాయింట్ల వల్ల కూడా వీడియోకి ఎక్కువ రీచ్ ఉంటుంది. నేను మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అప్పటి వరకు ఉంటాను ఫ్రెండ్స్. బాయ్.